నువ్వు హెల్ప్ చేయాలి మధ్యలో మల్లక్కకి.
నువ్వు మళ్ళీ మాకు పుట్టుకేమన్నా అయితే మేమే ఇస్తామనా?
బబ్బు కాదు, బబ్బు వండుతాడు.
చేసేంత ఓపిక ఉండదు, తిని పంటం అంతే మేము.
మల్లు సోనం ఫాస్ట్ ఫుడ్ సెంటరా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
నేను మంచిగా కొట్టినావు.
ఇదే Tom and Jerry, Tom and Jerry.
ఇది వచ్చేసి మైదా పిండి.
తిన్న తర్వాత మీ ముఖ చిత్రం ఏంటి?
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
పెద్ద అత్త నాలో ఉందిగా సేమ్.
Queima, queima não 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 queima, queima.
And don't forget to subscribe my channel.
So welcome back to Sonam Talkies.
So guys, ఈరోజు మనల్ని అయితే కొత్త కొత్త ప్రయోగాలు అయితే చేస్తారనమాట. తెలిసిందే మీరు, మీకు తెలిసిందే, మనోళ్ళు కొత్త కొత్త వింత వింత వంటలు అయితే వండుతారు అనమాట. ఇది Korean Chicken అంటే ఈరోజు
నేనే చేస్తాను Korean Chicken ఇంకా మయోనీస్.
నువ్వు హెల్ప్ చేయాలి మధ్యలో మల్లక్కకి.
నువ్వు మళ్ళీ మాకు పుట్టుకేమన్నా అయితే మేమే ఇస్తామనా?
బబ్బు కాదు, బబ్బు వండుతాడు.
అంతే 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 మావా బ్రో, లైఫ్ అంతా ఇంతే ఇంతే.
నేను ఆయనకి
చెప్తాను.
లేదు, నేనేం వండను.
కాదు, ఇప్పుడు Korean Chicken చేయడానికి వాళ్ళ కొరియా వాళ్ళని పిలుస్తారా?
లేదు,
ఉన్నాడు కదా కొరియా.
మీరు కొరియా పోయి చేస్తారా?
లేదు, ఇక్కడే.
కొరియా పోయి నేర్చుకొచ్చిరా? కొరియా పోయి నేర్చుకొని వచ్చిరా?
యూట్యూబ్ లో.
యూట్యూబ్ లో కొరియా చూసిరా? అచ్చా, ఓకే.
సో ఇప్పుడు నాకైతే భయం అవుతుంది, నేను చెయ్యను.
నువ్వు చేస్తావు, ఆమె చెప్తుంది, నువ్వు చేస్తావు.
నాకు రాదు సోనం.
నేను నేర్పిస్తాను, నేను ఎట్లా చెప్తే అంతంత
మాకు చేసే పని అంత పని చేసే అంత ఓపిక ఉండదు, తిని పంటం అంత మేము.
ఇది
సరే, నేను ఇంకా దేవక కలిసి చేస్తాను.
మేము
వచ్చా నీకు?
నాకు రాదు, నేను నేర్చుకుంటున్నా మల్లు దగ్గర. నాకు కొరియన్ రావు, మామూలు వచ్చి కొరియన్ రావు.
కొరియన్ రావు, మామూలు అంటే ఏమొచ్చు?
మళ్ళీ మళ్ళీ నాకు మైనీస్ బిర్యానీ నేర్పిస్తాను. అది మైనీస్ అంటే నాకు ఇష్టము. సో మళ్ళీ దగ్గర ఈ రోజు మైనీస్ అండ్ Korean Chicken రెండు.
నెక్స్ట్ మేము ఒక బిజినెస్ ప్లాన్ చేస్తున్నాము.
Korean business.
Korean business.
అన్నమాట. సో గాయ్స్, కొత్త అయితే ఏడా ట్యాంక్ బండ్ పైన ఓపెన్ చేస్తాం మేము స్టాల్.
మల్లు షెఫ్ వల్ల ట్యాంక్ బండ్ మీదనా?
ఫుల్ గిరాక్, ఫుల్ పైసా.
మల్లు సోనం ఫాస్ట్ ఫుడ్ సెంటరా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇగో చేయమంటే కూర్చొని ఫోన్ మాట్లాడుతుండు.
మన అన్నక్క మన నంబర్. హలో హలో,
చేసావా?
నేను ఫస్ట్ చికెన్ వాష్ చేసుకొని పెట్టుకున్నా.
చికెన్ కడిగి
ఇంట్లో మనం ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను నేను.
చూడండి లైన్ గా ఒకటి ఒకటి. ఎగ్స్ వేస్తారా?
ఫస్ట్ మనం ఇలా 2 ఎగ్స్ వేసుకోవాలి.
వావ్, ఇంత మంచిగా కట్ చేసిండు.
ఎన్ని ఎగ్స్ వేస్తావు?
మీరు చేస్తున్నా ఉంటే
Korean chicken.
మరి మీరు
Korean crispy honey garlic chicken.
Korean crispy honey garlic chicken బాగానే ఉంది. అది కొరియన్ డిషా, ఇండియన్ డిషా?
Korean
dish.
మరి మీరు ఏ భాషలో మాట్లాడుతారు?
అఫఫా ఫిఫి.
కొరియన్ భాషలో మాట్లాడాలి.
లే, మేము ఇండియన్స్ కాబట్టి అదే మాట్లాడతాం.
ఇండియన్స్ అయితే ఇండియన్ డిష్ చేయరు, మరి కొరియన్ డిష్
మనం ఇండియన్ డిష్ తిని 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 మీకు బోర్ కొట్టేసింది కాబట్టి అందుకే మీకు వెరైటీ.
బోటిషా, బోర్ కొట్టేసింది, బోటిషా అంట.
ఏ ఇక్కడ రా. ఎగ్స్ వలగొట్టు.
కాదు, మమ్మీని బిడ్డని ఏకం చేస్తున్నావా?
ఛీ. ఓ బీర్
ఇది బ్రేక్ చేసి
ఇది ఆగు ఆగు. ఇది ఒక్కటి పలగొట్టు నువ్వు. ఆగు ఆగు, ఒక్కటి సక్సెస్ఫుల్ గా పలగొట్టు.
వచ్చా మనకి.
అలా పొట్టు పడద్దు.
ఏమనుకుంటున్నావు? మంచి షెఫ్ మనం ఇంట్లో ఎవరు లేనప్పుడు.
అట్లుంటది మరి మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది.
ఇగో.
కలుపు ఇగో.
ఇంకా కాలే.
ఇప్పుడు అన్నట్లు వాళ్ళ కుడతాడు అన్నకు వచ్చలే అన్న, అప్పుడప్పుడు ఇంట్లో
నేను ఎట్లా కూడా ఇట్లా.
ఆయన షెఫ్.
సాల్ట్.
సాల్ట్. ఇదేంటి చెప్పు, దీన్ని ఏమంటారు చెప్పు.
చికెన్ అంటారు.
దీన్ని గిన్నెని.
బాగా.
కొరియన్
అరే అది ఎయ్యరా, అది ఎయ్యరంటే.
అదేంటిది?
శనగపిండి.
ఎయ్యరంటే.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
బజ్జీలు వేస్తుంది.
శనగపిండి ఇలా.
Korean Chicken చేయమంటే బజ్జీలు, Korean Chicken చేయమంటే బజ్జీలే చికెన్ చేస్తుంది బాబు.
టేస్ట్ తెలియదన్నా.
ఇలా ఇంకొంచెం కారం.
మాట్లాడారు.
కారం చాలా ఎర్రగా
కొంచెం వేసుకోవాలి కారం, ఎక్కువ వేయొద్దు.
ఎర్రగా ఉంది.
దాంట్లో ఏమే తెలుసా?
ఆగు.
అవును, నేను చెప్తా.
ఇందులో
తిని ఇంటికి పోతామా లేకపోతే
పోతాం మీరు పక్కా.
దేవా, కొంచెం
వేసింది రా అయ్యా.
అరే పప్పు అంతగానం వేయొద్దు బాబు, గలీజ్ అవుతుంది అది.
కొంచెం ముగ్గు.
ఇది కార్న్ ఫ్లోర్.
చెప్పు, ఇటు చెప్పు.
కార్న్ ఫ్లవర్ అంటే
కార్న్ ఫ్లవర్ కాదు, ముగ్గు పిండి. ముగ్గు చేస్తారు కదా.
అక్క
మొత్తం వేసిండు.
మొత్తం వేయొద్దు.
ఓ బాబు.
అరే చేసలే, నేను చెయ్యను.
ఆగు, తెస్తుంది చూడు, తెస్తుంది.
మళ్ళీ ఇంకెంత చేయాలి మళ్ళీ దాంట్లో?
కలుపు కలుపు చేయితోని.
అట్లా కాదు, ఇగో ఇట్లా ఇట్లా తీసుకొని స్వెటర్ ఉంది. నీ స్వెటర్ మీదనే పడుతుంది.
ఉంది కదా, ఇది అందుకే వేస్తలేను.
చాలు చాలు.
అక్క, ఇది మైదా పిండి, కార్న్ ఫ్లోర్.
You're asking the correct person.
Devi.
Guys, చూసుకోలేదు, మనం అయితే హోలీ ఆడుతున్నాం.
హోలీకి ఇంకా టైం ఉంది.
రూపంలో ఏంజల్ రా, కోపంలో.
ఇది మైదా పిండి.
మైదానా? మైదా పక్కా.
చూసి చెప్తున్నా.
అన్న, పక్కా మైదానా?
మైదా.
అయ్యో, వంట చేయమంటే హోలీ ఆడుతున్నారు వీళ్ళు.
కారం ఏది?
కారం వేసావా పిచ్చోడా?
ఎందుకు కొట్టినప్పుడు నేను మంచి కొట్టిను.
కొట్టినా? కొట్టినా?
అయ్యో, ఇదే Tom and Jerry, Tom and Jerry.
ఇది బియ్యం పిండి రా.
బియ్యం పిండి.
ఇక్కడ పిల్లి ఎలుక కొట్లాడుకోవద్దు.
మైదా అయితే దిగుడు రావాలి.
వస్తలే.
ఖతం.
పైన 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 పైన.
అయ్యో, ఒకటి పోయి ఒకటి తీసిర్రు.
సో వీళ్ళు Korean Chicken అంటే మళ్ళా చీరికి ఏం రాదు. సో గాయ్స్, వీళ్ళకైతే ఏం ఎలాంటి పిండిలు అనేవి తెలియదు అనమాట. ఇది వచ్చేసి మైదా పిండి, మొఖం కొడుతుంది నీ ఇష్టం మొత్తం. ఇది వచ్చేసి మైదా పిండి.
అయ్యా. షట్. సోను మొత్తం బిస్కెట్ చేసి పాడేసింది. వీళ్ళు చికెన్ వండమంటే వీళ్ళు ఏందేందో చేస్తారు, మొత్తం ఇల్లంతా ఖరాబ్ ఖరాబ్ చేసి పెడతారు.
కారం ఏది?
ఇప్పుడు దావత్కి పోవాలా?
రివెంజ్ తీసుకుంటది ఇక మళ్ళీ నాకైతే సంబంధం.
కారం ఏదిరా?
నెక్స్ట్ ఇయర్ నీకు ఉంటుంది.
కారం ఏదిరా? కారం ఏదిరా?
కారం పొడి, నువ్వు కారం పొడి వేస్తావా? వేసి పడేసి.
దా బేటా.
ఏ వద్దు, వద్దు, ఇల్లంతా పడుతుంది, ఇల్లంతా పడుతుంది, ఇల్లంతా పడుతుంది.
నేనే చేసా. అక్క జరుగు, అక్క నీకు తెలియదు, అక్క నీకు తెలియదు, అంటే అంటే జరుగు. ఎందుకు ఆపేది? ఏయ్, ఏయ్, జరుగు మరి, జరుగు.
వద్దు, వద్దు. వద్దు వద్దు.
ఏందైనా మరి ఇది?
బక్రా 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 బక్రా.
ఓన్లీ పాపం అక్కున్నాను వదిలేసిన.
లేకపోతే
రక్తపాతాలే.
లతపాతాల.
రక్తపాతాలనా?
అయ్యో.
బాడీ తెలిసి తెల్లగా అయిను.
ఇప్పుడు మళ్ళా స్నానం చేయాలా?
ఇగో ఒక రోజు తెల్లగా కావాలంటే ఇట్లా కార్న్ఫ్లవర్ మొహంకి వేసుకో.
జరుగు మళ్ళీ.
మళ్ళీ ముఖం మొత్తం ఖరాబ్ చేసి పడేసింది.
ఇప్పుడు నేను దావత్కి పోవాలా, నేను మళ్ళీ స్నానం చేసుకోవాలా?
బాబు ఏదో ఒకటి నాకైతే ఇవాళ Korean Chicken కావాలి నాకు.
అది కూడా తీసేసేయ్.
ఎవరు ఎంత డిస్టర్బ్ చేసినా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ రోజు బబ్బు Korean Chicken చేయాలి.
సో గాయ్స్, ఇప్పుడైతే మనం మన ఇంట్లో అయితే మైదా పిండి అయితే లేదనమాట. మనం మైదా పిండి వచ్చేలోపు ఇష్టం ఇష్టం వచ్చేసాం. ఓకే.
Few moments later.
ఇదిగోండి పిండి వచ్చేసింది. వేసేసినావా?
మన దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేవు, మనమే తయారు చేసుకుంటున్నాం.
ఎట్లా చిల్లీని క్రంచ్ చేసా?
దాన్ని చేసి మిక్స్ కొట్టేసాలి అంతే. సోనం అయిపోయింది మా చేతిలో నెక్స్ట్ వీడియోలో.
ఎందుకు ఏమేస్తావు?
మా పిండేసి వానికి అంతకన్నా దారుణంగా చేస్తాను.
చెప్పు మళ్ళా.
మళ్ళీ తేజక్క చూడండి వేస్తుంది ఇలా.
చూసిరా గాయస్, మళ్ళీ వేస్తానని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయింది, నాకు పెట్టింది పని అంతా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇప్పుడే రెడీ అవుతాను, నేను రెడీ అయినా అప్పటి నుంచి.
ఇల్లు మన చెయ్యి కాలేదు.
ఇదిగో అప్పటి నుంచి ఈమెనే చేస్తుందంట, మళ్ళాకేం చేయలే అంట.
మళ్ళా ఏదో వీడియోలో మధ్యలో మధ్యలో వస్తుంది, ఇట్లా పోతుంది వస్తుంది వీడియోలో కెమెరా బ్యాక్ అంతా నేనే
ఆమెనే చేసింది ఇదంతా. ఇప్పుడు జస్ట్ ఏదో 2-3 పీసులు ఫ్రై చేసి ఇట్లా
కాదు. మీరు సోనం మాటలు నమ్ముతారా, నా మాటలు నమ్ముతారా? కామెంట్ చేయండి.
అట్లా చెప్తే నీకు వేసుకుంటే మనం ఫ్రై చేసింది, ఇంకా ఇది చేస్తుంది, ఫ్రై చేసేసింది అన్నీ. ఇప్పుడు అలా ఏం వేసినావు?
బటర్ ఇంకా ఆయిల్.
బటర్ ఇంకా ఆయిలా. ఇప్పుడు ఇవి అల్లు వేస్తావా? ఇవి అల్లు వేస్తావా?
ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా ఉంది ప్రాసెస్.
ఎన్ని గణం నింపి పెట్టి చూడు నువ్వు.
ఇంకేమో నువ్వులు వేస్తారు.
నువ్వులు నువ్వుల పట్టు
లాస్ట్లో సోనా ఏం చేస్తుంది తెలుసా, మళ్ళీ పాపం ఇంత కష్టపడి అంతా చేసినాక సోనా ఇక నేనే చేసిన అని చెప్పుకుంటుంది.
ఏలే మళ్ళీ.
ఇందులో సోయా సాస్ వేసుకోవాలి.
సోయ్ సాస్.
రెస్టారెంట్ పెట్టుకో మళ్ళా.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
అలాగే
మస్తు వస్తుంది వాసన. ఒక పాలు ఉపయోగం మస్తు వస్తుంది. చికెన్ వేలే చెప్పిన వాళ్ళ
అదో ఇదిగో మళ్ళీ కన్ను కొడుతుంది.
ఏ ఇల్లు ఇల్లు లొల్లి పెట్టుకుంటారు దేవుడా.
ఇందులో హనీ వేసుకోవాలి.
ఇక హనీ వేస్తుంది ఇప్పుడే.
ఇవి నేను వేస్తా.
మళ్ళీతో ఎన్ని కిచెన్ పేర్లు వస్తున్నాయో. మల్లు మయోనీస్,
ఫాస్ట్ ఫుడ్
ఇందులో టొమాటో కెచప్ వేసుకోవాలి.
మళ్ళీ కొరియా, మళ్ళీ ఫాస్ట్ ఫుడ్,
మల్లు వంటిల్లు.
మళ్ళీ వంటిల్లు
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
పాపం మళ్ళీ రెడీ అయింది, ఒక ఫంక్షన్కి పోయేది ఉంది. మొత్తం డీజే టిల్లు తయారైంది మళ్ళీ.
అన్నిట్లుంటాయి. దిప్తి అల్ల వేస్తాడు చూడు కొరియన్లో కెచప్. ఇప్పుడు ఇవి వేస్తాం అనమాట. అది
కాదు, అది కొంచెం ఏంపాల, ఇది తీసాడ పెట్టేస్తావు.
పాలా
ఇది కార్న్ఫ్లోర్ కదా,
కార్న్ఫ్లోర్, ఏది కార్న్ఫ్లోర్?
కార్న్ ఫ్లోరా
కార్న్ఫ్లోర్ ఏదో నాకు తెలియదు.
అదే వేసిన కవర్లో అదే. అందులో కొన్ని వాటర్ మిక్స్ చేసుకొని వేసుకోవాలి.
ఎందుకు థిక్ గ్రేవీ రావడానిక?
అవి జిల్లుతున్నాయి.
అవి మాడిపోతాయి.
కలపాలా అవి? నాకు భయం అవుతుంది అనమాట అది చిల్లుతుందని. జిల్లుతుంది నీరు దాకా అది.
ఇందులో ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలా?
ఇందులో ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలన్నమాట. రెస్టారెంట్ పెట్టుకో మళ్ళీ మస్తు. కొరియన్ షెఫ్, ఇండియాలో కొరియన్ షెఫ్.
అన్నం ఒకటి స్ప్రింకిల్ చేయన్న పైన.
చాలా
కొంచెం.
అయితే వేస్తురు నువ్వులల్లా. వావ్ వావ్ అంట. ఇప్పుడు వచ్చి వావ్ అంటే అప్పటి నుంచి ఏం చేయలే. నేను చేసా, నేను హెల్ప్ చేయలే.
ఏం చేసావు పాపం, మళ్ళీ చేసింది.
మళ్ళీ అక్కనే వేసింది మొత్తం. అవును, చూడండి ఎంత మంచిగా వేసింది.
అన్న కూడా హెల్ప్ చేసిండు నాకు, అవన్నీ కట్ చేసి ఇచ్చి.
జస్ట్ ఏదో చిన్న ఇట్లా కోసి ఇచ్చిన పాపం అప్పటి నుంచి కష్టపడ్డది. మళ్ళీ సోను కూడా కష్టపడ్డది, ఇద్దరు కష్టపడ్డారు.
కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా, నీ ధైర్యం.
తను ఎక్కువ 80% మళ్ళీ 20% ఇంకా తినలేదు కాలుతుంది అప్పటి
తేజ్ ఫీల్ అవుతుంది.
నువ్వు తినేలోపల అక్క రెడీ చేసేస్తా.
నుంచి.
ఎట్లుంది అక్క?
సూపర్.
సూపరా?
సూపర్.
రెస్టారెంట్ పెట్టొచ్చా?
సేమ్ రెస్టారెంట్లో వచ్చినట్టు ఉంది.
సేమ్ రెస్టారెంట్, అసలు రెస్టారెంట్ చేయరాదు, ఇది పెట్టరాదు. మైనస్ చికెన్ అసలు ఎక్సలెంట్, సూపర్ టేస్ట్ నిజంగా చాలా బాగుంది.
నువ్వు చెప్పు. నువ్వు చెప్పు, నువ్వు చేసినావు కదా.
నాకు బాగుంది వస్తుంది ఎట్లయినా.
అందరూ ఇట్లా పెట్టండి.
It's a family party. It's a family party.
నువ్వే చెప్పాలి టేస్ట్ చేసి.
ఓకే సో గైస్, మొత్తానికి అయితే చూసుకునేది మన తింటా ఒక పీస్ తినొద్దా?
తిను.
ప్లేట్ వచ్చేసి 250 రూపాయలు.
బాయ్.
తిన్నాక బిల్లు కట్టాలి.
చిన్న
ఏం చేస్తున్నావు? దిష్టి తీసుకుంటున్నావా? మండుతుంది. తిన్న తర్వాత మీ ముఖ చిత్రం ఏంటి?
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
బాగుందిరో.
సో గైస్, మా తాళ అయితే ఫంక్షన్ అయితే పోతున్నారు అనమాట.
పాపం ఫంక్షన్ వేరేది.
ఎట్లుంది అత్త టేస్ట్ ఎట్లుంది?
ఎట్లుంది?
సూపర్.
బాగుంది.
మా పెద్ద అత్త నాలో ఉంది కదా సేమ్.